మహిళల వస్త్రధారణపై నటుడు శివాజీ చేసిన కామెంట్స్ తీవ్ర దుమారం రేపిన సంగతి తెలిసిందే. ఈ విషయం కాస్త శివాజీ వర్సెస్ Anasuya అనే విధంగా మారింది. గత కొన్ని రోజులుగా ఇదే హాట్ టాపిక్ గా నడుస్తుంది. హీరోయిన్స్ డ్రెస్సింగ్ పై ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్తున్నారు. కొందరు శివాజీకి సపోర్ట్ చేస్తుంటే మరి కొందరు అనసూయకు మద్దతుగా మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు వివాదంలోకి సీనియర్ నటి రాశి ఎంట్రీ ఇచ్చారు. పేరు ఎత్తకుండానే అనసూయకి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చి పాడేశారు. ఇటీవల రాశి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ శివాజీ తనకు వ్యక్తిగతంగా తెలుసని, ఆయన చేసిన వ్యాఖ్యలను తప్పని అనుకోకూడదని, కానీ కొన్ని పదాలు మాత్రం తప్పుగా దొర్లాయని, దానికి ఆయన సారీ కూడా చెప్పారని అన్నారు. ఏదో ఒకటి మాట్లాడాలి, మైకు దొరికింది కదా అని ఏదైనా మాట్లాడొచ్చని నేను మాట్లాడడం లేదు. ఇప్పుడు ఇండస్ట్రీలో ఒక ఇష్యూ నడుస్తుంది. శివాజీ మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ తప్పని నేను అనడం లేదు, కానీ ఆయన చెప్పిన కొన్ని వ్యాఖ్యలు మాత్రం కరెక్ట్ కాదు. అనుకోకుండా రెండు మూడు పదాలు అసభ్యకరంగా మాట్లాడారు. అలా మాట్లాడినందుకు ఆయన కూడా చింతిస్తూ ఉన్నారు. దానికి క్షమాపణలు కూడా చెప్పారు. శివాజీ నాకు పర్సనల్ గా తెలుసు. ఇది నేను శివాజీ గురించి మాట్లాడడం లేదు. నా ప్రమేయం లేకుండా అనవసరంగా నన్ను ఈ విషయంలోకి లాగడంపై కొన్ని విషయాలు చెప్పాలని అనుకుంటున్నారని రాశి తెలిపారు. శివాజీ వాదనపై చర్చలు జరుగుతున్న తరుణంలో Anasuya హోస్ట్ చేసిన కామెడీ షోలోని క్లిప్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. అందులో నువ్వు రాశి గారి ఫలాల గురించి మాట్లాడుతున్నావా అని Anasuya అంటే, అవి రాశి గారి ఫలాలు కాదు, రాశి ఫలాలని Hyper aadhi అన్నాడు. ఈ వీడియోని చూపిస్తూ Anasuya నెటిజన్లు తెగ ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. శేఖర్ బాషా లాంటి పలువురు సెలబ్రిటీలు సైతం అనసూయను తీవ్రంగా విమర్శిస్తున్నారు. నెట్టింట వైరల్ అవుతున్న రాశి గారి ఫలాల వీడియోపై రాశి ఘాటుగా స్పందించారు. ఆ లేడీ యాంకర్ అంటూ Anasuya పేరెత్తకుండానే ఫైర్ అయ్యారు. మూడు నాలుగేళ్ల క్రితం మా హస్బెండ్ ఒక వీడియో క్లిప్ను చూపించారు. ఆ షో గురించి, జడ్జిల గురించి మీ అందరికీ తెలుసు. ఆ షో నిర్వాహకుడు నాకు అప్పట్లో కాల్ చేశారు. మీరు ప్రేయసి రావే మూవీ స్క్రిప్ట్ చేయాలని నన్ను అడిగారు. కొన్ని ఎఫెక్ట్స్ మనం టచ్ చేయకూడదు, దానికి కామెడీ స్క్రిప్ట్ నేను చేయలేను, జడ్జిగా రమ్మంటే వస్తానని చెప్పాను. అయినా సరే స్క్రిప్ట్ చేశారు. దాంట్లో రాశి ఫలాలు అనే పదం వాడారు. రాశి గారి ఫలాల గురించి మాట్లాడుతున్నావా అని ఆ లేడీ యాంకర్ అడిగింది. ఆమె అలా ఎలా అడుగుతుంది? అది నేను గమనించలేదు, మైండ్ కి తీసుకోలేదు. రాశి ఫలాలు అనడం మామూలే, అందులో నేను లేను. కానీ రాశి గారి ఫలాల్లోనే నేనున్నాను. ఆ యాంకర్ నా గురించి మాట్లాడింది. అక్కడ జడ్జీలో ఒక లేడీ కూడా ఆహాహా అని నవ్వేసింది. ఆ ప్లేస్ లోగా నేనుండుంటే ఆ షో ఆపేసి రాశి గారి ఫలాలు అని ఎందుకు అంటున్నారని నేను అడిగేదాన్ని. కామెడీ చేయొచ్చు, కానీ బాడీ షేమింగ్ చేయడానికి కన్నతండ్రులు కూడా రైట్స్ లేదు. దానిని నేను లీడర్ ఇష్యూ చేద్దాం అనుకున్నా, కానీ మా అమ్మ వాదించడంతో ఆగిపోయానని రాశి అన్నారు. ఇలా ఈ వీడియోలో Anasuya బాడీ షేమింగ్ గురించి మాట్లాడడం తప్పు కాకపోతే శివాజీ గారు మాట్లాడిన విషయంలో కూడా తప్పు లేనట్టే. మీరేమంటారు? నిజమా కాదా? నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.